Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి ఏమైనా తక్షణ నందక, భూవరం, పటాక ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ కాస్ట్ ఎంత, ఎలా వాడాలి, మొత్తం డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాల్ వచ్చి 11 గంటల నుంచి అయితే చేయండి, మధ్యాహ్నం 11 గంటల పైన అయితే చేయండి, అప్పుడు నేనైతే ఫ్రీగా ఉంటాను. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో కలికిరిలు చూసుకుంటే నేటికంటే పోల్చుకుంటే స్వల్పంగా ధరలు అయితే తగ్గాయి. ఇక అన్క్వాలిటీలు అయితే ప్రతి మార్కెట్లోనూ అన్క్వాలిటీలు అయితే చాలా ఎక్కువగానే వస్తున్నాయి కాబట్టి ఈ వానల వల్ల ధరలు అయితే తగ్గుతూ ఉన్నాయి. మంచి క్వాలిటీలో ఉంటే ధరలు అయితే బాగానే పలుకుతున్నాయి, కానీ ఈ అన్క్వాలిటీకి అయితే చాలా ధర అయితే పడిపోయింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹600 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹650 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ఇంచుమించుగా అనంతపురం ధరలే వెళ్తున్నాయి, పెద్దగా మార్పు ఏం లేదు. ఇక్కడ 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వెళ్ళాయి. ₹100 to ₹300 third quality ఆ కలికిరి. సెకండ్ క్వాలిటీ తీసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 500 నుంచి 570, 580 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹580 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 630 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹630 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.